సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య జర్నలిస్టులకు ఘన సన్మానం. జర్నలిస్ట్ వృత్తి ఎంతో ఉత్కృష్టమైనదని, సమాజ నిర్మాణంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు కమిషనర్ బోరెడ్డి అయోధ్య రెడ్డి అన్నారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లో శనివారం 'కలం యోధులకు అభినందన మందారమాల' పేరిట నిర్వహించిన ఆర్యవైశ్య జర్నలిస్టుల సన్మాన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అయినప్పటికీ సమాజం పట్ల బాధ్యతతో ఈ వృత్తికి అంకితమై పనిచేస్తున్న జర్నలిస్టులను ఆయన కొనియాడారు. వారి శ్రమను గుర్తిస్తూ బాధ్యతను పెంచే విధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఆర్యవైశ్య జర్నలిస్టులందరినీ ఒక వేదికపైకి తీసుకొచ్చి ఘనంగా సన్మానించడం అభినందనీయమని ఆయన అన్నారు. ఆర్యవైశ్య జర్నలిస్టులు దేశం కోసం త్యాగం చేసిన మహాత్మాగాంధీ, పొట్టి శ్రీరాములు వారసులుగా సమాజ సంక్షేమానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల్లా రామకృష్ణ మాట్లాడుతూ వాసవి క్లబ్ అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేపడుతోందని వివరించారు. కేవలం వైశ్యులకే కాకుండా సమాజంలోని అన్ని వర్గాలకు తాము సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. సైన్యానికి సైతం విరాళాలు ఇస్తున్నామని పేర్కొన్నారు. పేదల అభ్యున్నతి కోసం అనేక పథకాలు చేపట్టి అమలు చేస్తున్నట్లు వివరించారు. సమాజ నిర్మాణంలో పాత్రికేయుల పాత్ర అత్యంత కీలకమని అన్నారు. వారి సేవలను గుర్తిస్తూ కలం యోధులకు అభినందన మందారమాల కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు. రాష్ట్రం నలుమూలల నుంచి వందలాదిగా ఆర్యవైశ్య జర్నలిస్టులు తరలి రావడం పట్ల హర్షం ప్రకటించారు. వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలిపారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు దోసపాటి వెంకటేశ్వరరావు, సిద్ధ సూర్యప్రకాష్ రావు, బోడ సూర్యప్రకాష్, గార్లపాటి శ్రీనివాసులు, సుజాత రమేష్ బాబులు ప్రసంగించారు. సీనియర్ జర్నలిస్ట్ అంజయ్య, డబ్ల్యూజేఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావికంటి శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు. R T I commissioner Boreddy Ayodhya Reddy, Vasavi club international అధ్యక్షుడు ఇరుకుల్లా రామకృష్ణ చేతుల మీదుగా ఆర్యవైశ్య జర్నలిస్టులకు వాసవి మీడియారత్న పురస్కారాలను ప్రదానం చేశారు.
బుక్క అశోక్ గారు, నరేంద్ర గారి తర్వాత బుక్క అశోక్ గారు, బి వెంకటేష్ గారు నెక్స్ట్. అశోక్ గారి తర్వాత బి వెంకటేష్ గారు.
జై వాసవి
అన్న, ఒక టూ మినిట్స్ సైలెంట్ గా ఉండండి ప్లీజ్.
మాతాకి. తాజ్ మహల్ సౌందర్యం కన్నా, మల్లెపూల తెల్లదనం కన్నా, సంపంగి సువాసన కన్నా, గులాబీ అందం కన్నా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సేవలు మిన్న అంటూ ఈరోజు కలం యోధుల సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మరి తెలంగాణ రాష్ట్ర ఆర్టీఐ కమిషనర్, మరి గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి పిఆర్ఓగా మరి చాలా అ- అత్యున్నతమైనటువంటి బాధ్యత నిర్వహిస్తూ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు బోరెడ్డి అయోధ్య రెడ్డి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి మరి రాబోయే కాలంలో ఇరవై రెండు వేల ఇరవై ఆరు సంవత్సర అధ్యక్షులు, ప్రస్తుతం executive administration executive vice president Siddharth Suryaprakash అన్న గారు, మరి సెక్రటరీ గార్లపాటి శ్రీనివాస్ గారు, ట్రెజరర్ సుజాత రమేష్ గారు, వాసవి
అందరికీ నమస్కారం. జర్నలిజం అంటేనే ఏంటి అని చెప్పాల్సిన అవసరం ఎవరికీ లేదు పరిస్థితి, దుస్థితి కూడా ఉంది. ఈ రెండింటిని అనుభవిస్తున్న వారే జర్నలిస్ట్. ఇంతకుముందే అయోధ్య రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఒక మిత్రుడు అడిగాడు పెన్షన్ అని. అది నేను పదేళ్ల క్రితం media press academy media academy సభ్యునిగా ఉన్నప్పుడు వచ్చిన మొట్టమొదటి ప్రశ్న, ఎజెండా మీదకి వచ్చిన అంశం. అది తీర్చలేక వాయిదా పడింది, ఇప్పటికీ వాయిదా పడుతూనే ఉంది. ఇంకా ఎన్ని ఏళ్ళు వాయిదా పడుతుందో కూడా చెప్పలేము. దానికి కారణం జర్నలిస్టుల సంఖ్య దేశంలో ఏ రాష్ట్రంలో లేని రీతిలో ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఉండడమే కారణం.
ఇక్కడికి రావడం అని గౌరవం కంటే కూడా మీరు తీసుకున్న శ్రమ ఎక్కువ అని అనుకోకుండా వచ్చి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, మీరు కూడా నేను అంటే జనరల్గా నేను ఇప్పటికి నేను ఏ రోజు చూసినా నేను జర్నలిస్ట్గానే గుర్తింపును కోరుకుంటున్నా, మీరంతా మిత్రులుగానే కోరుకుంటున్నాను. That's why నేను మీ అందరినీ నా కొలీగులుగానే సంబోధిస్తూ, కొలీగులుగానే నా సహచరులుగానే భావిస్తున్నాను.
సాధారణంగా జర్నలిజంలో అంటే ఈ మధ్య పాత్రికేయ రంగం గురించి మాట్లాడుతుంచడం చాలాసార్లు చాలా రకరకాల భిన్నాభిప్రాయాలు వస్తుంది. ఎక్కడెక్కడ చాలా మంది పెద్దలు
సుమారు విజయవాడ పెట్టినప్పటి నుంచి, విజయవాడ తెల ఆంధ్ర రాష్ట్రంలో పెట్టిన కాడి నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో జర్నలిస్టులు దానికి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఒక కార్యక్రమాన్ని చేసి మన వైశ్య సోదరులందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకురావాలనే ఒక సంకల్పంతో ప్లాన్ చేయగానే నన్ను అడగడం జరిగింది. మీరు ప్లాన్ చేయండి, దానికి తప్పకుండా నా వంతు సహకారం ఉంటుందని చెప్పేసి అని చెప్పడంతోనే ఈ కార్యక్రమానికి నామకరణం చేసినటువంటి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వాసవి క్లబ్ ఇరుకుల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా మా ఎస్కేడి గ్రూప్ తరఫున, అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రతి కార్యక్రమం అందరి తరఫున కూడా పేరు పేరున కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రామకృష్ణ గారికి మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియ.
మాతా నమస్తే. Today our presiding officer Ramakrishna R, our chief guest R Ramakrishna Reddy. అంటే ఇద్దరు ఆర్లతో కూర్చున్న ఈ సమావేశం వేదిక మీద అందరికీ, ముందున మీకు జై వాసవి. స్కీములన్నీ చెప్పాడు, అందరు చెప్పారు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒకే ఆశయంతో ఉంది. సమాజం మాకేం చేస్తుంది అని ఆలోచించం, సమాజానికి మేమేం చేయాలి ఆలోచించం, ఒకటే నిదానం ఆలోచించాం. ఇది ఒకటే గుర్తు. అందులో భాగంగా మీరు మాతో చేయగలిపి మాతో రండి అని ఈ సమావేశం, మాతో కలిసి రండి, మాతో కలిసి ఉందామని.
సర్వీస్ కార్యక్రమాలు చేసాం. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చక్కగా చేసుకుంటూ పోతున్నాం. ఈ చేసిన కార్యక్రమం మొత్తం ఏ టు జెడ్ మనకి అంతా మీ అందాక మన రామకృష్ణ గారు చెప్పినట్టు పైకి లేపాలన్నా తగ్గించాలన్నా అంతా మీ చేతిలోనే ఉంటుంది. చక్కగా ఈ సర్వీస్ కార్యక్రమాలు ఎంతో హార్ట్ఫుల్గా చేస్తున్న వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ దానికి గురించి మీరు చక్కగా సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తారని మనం కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, తర్వాత వివిధ రంగాల మాధ్యమాలకు ప్రతినిధులుగా ఉన్న మీ అందరికీ మీ కష్టాన్ని లేకపోతే మీ గౌరవాన్ని గుర్తు చేస్తూ, మీ కష్టానికి మీరు పడుతున్న సమాజం పట్ల మీకున్న నిబద్ధతను, మీరు పడుతున్న కష్టాన్ని మీకు గుర్తు చేయడంతో పాటు వాళ్ళు గౌ సమాజానికి కూడా కొంత సమాజం తరపున గౌరవించాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించ తలపెట్టిన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారికి, రాబోయే ఏడాదికి అధ్యక్షులుగా ఉన్న పెద్దలు శ్రీ సిద్ధ సూర్యప్రకాష్ గారికి, కార్యదర్శి గార్లపాటి శ్రీనివాసులు గారికి, కోశాధికారి సుజాత రమేష్ బాబు గారికి, ఇంతకుముందు అంటున్నారు చెన్నై నుంచి వచ్చిండ్రు అని, చెన్నై నుంచి వచ్చిన తెలుగులో ఉపస్థితి అనేది ఈ మధ్య మనం వెనక ఎంతకాలమైంది అంటే తెలుగు మనకంటే తెలుగు చాలా స్పష్టంగా హాజరవుతామని అంటున్నాం. ఉపస్థితి అనేది ఎప్పుడు చిన్నప్పుడు రికార్డులలో చూసుకొని మనం అటెండ్ చేస్తున్నాం. అట్లాంటి ఉపస్థితి గురించి మాట్లాడేది గొప్పగా సుజాత గారికి, యాదా నాగేశ్వరరావు గారు పూర్వ అధ్యక్షులు, మిత్రులు, వివిధ హోదాల్లో ఉన్న దర్శి శ్రీనివాస్ గారికి, అన్నం సాయి సునీత గారికి, పెద్దలు దోసపాటి వెంకటేశ్వర్ గారికి, కొమరవెల్లి అంజమ్మ గారికి, రావికంటి శ్రీనివాస్ గారు, సహా ప్రోగ్రామ్ చైర్మన్గా ఉన్న దోసపాటి వెంకటేశ్వర్ గారికి, మిగతా అందరికీ ఇక్కడికి భావిస్తాను. సాధారణంగా జర్నలిజంలో అంటే ఈ మధ్య పాత్రికేయ రంగం గురించి మాట్లాడుతున్నప్పుడు చాలాసార్లు చాలా రకరకాల భిన్నాభిప్రాయాలు వస్తుంది. ఎక్కడెక్కడ చాలా మంది పెద్దలు, అంటే నేను ఒక ఇరవై నాలుగేళ్ల పాటు జర్నలిస్ట్గా ఉండడం వల్ల రకరకాల పరిచయాలు, తర్వాత రకరకాల అనుభవాలు కూడా వచ్చినాయి. పాత్రికేయ రంగం ఎంత ఉత్కృష్టమైందో మీ అందరికీ తెలుసు. ఆ రోజు హరిజన్ పత్రికతోటి మీ సామాజిక వర్గం అనుకున్న దాంట్లో కూడా ఇప్పుడు దేశానికి జాతిపితగా చెప్పుకుంటున్నా, మన భారత జాతికి పితగా చెప్పుకుంటున్న మహాత్మా గాంధీ మొదలుపెట్టింది జర్నలిజం తోటి. ఆయన అడ్వకేట్గా, న్యాయవాదిగా ప్రాక్టీస్ కంటే కూడా ముందు జర్నలిస్ట్, హరిజన్ అనే పత్రికను పెట్టుకున్నాడు. అంటే అప్పటికి ఇంత నెట్వర్క్ లేకపోయినా ఉన్న అవకాశాల మేరకు ఒక పత్రికకు పత్రిక ద్వారా, అంటే ఆ రోజునే పత్రిక ప్రాధాన్యత లేకపోతే సమాచారం యొక్క విలువను గుర్తించి సమాజానికి ఎట్లాంటి చికిత్స అవసరమో చేసిన గొప్ప వైద్యుడైన, అన్నిటికి మించి అట్లాంటి భారత జాతికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టి వాళ్ళ భారత జాతికి పితగా గౌరవించబడుతున్న మహాత్మా గాంధీ సామాజిక వర్గం మీరు కావచ్చు. ఇప్పుడు భారతదేశం అంతా ఒక సామాజిక వర్గం.
సార్ ఒక చిన్న విషయం ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాము. మేము వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సభ్యులు మాత్రమే మా ఆర్యవైశ్యులు ఉంటారు, వేరే కమ్యూనిటీని తీసుకోము. సర్వీస్ మాత్రం సమాజంలో ఉన్న ప్రతి కులానికి, ప్రతి వర్గానికి చేస్తాం సార్. ఇప్పటికీ ఆల్రెడీ సమాజంలో ఉన్న అన్ని కులాలకు పెద్ద ఎత్తున నోట్బుక్స్ ఇస్తున్నాము, వాళ్ళకి అవసరమైన స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, లోన్స్ ఇస్తున్నాము. ఇంకా ఏదైనా ఉంటే కూడా ఇప్పుడు ఇంతకుముందే మా ఐఏఎస్ గారు, మా ఐఎంపీ గారు చెప్పారు, సైనికుల ఫండ్ కూడా దాదాపుగా యాభై లక్షల రూపాయలు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా అందిస్తున్నాము. ఇట్లాంటి సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేపడుతున్న మా వాసవి క్లబ్స్ ను ఇంతమంది జర్నలిస్టులు నిజంగా ఈరోజు వస్తారని ఒక దశలో మేము కూడా అనుకోలేదు. లిస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు, వాట్సాప్ గ్రూప్ పెట్టినప్పుడు అందరూ కూడా చాలా మంది యాడ్ అయ్యారు, కానీ వస్తారా రాని ఒక సందిగ్ధం ఉండే. కానీ ఖచ్చితంగా ఇంతమంది వచ్చి వాసవి క్లబ్స్ మీద మీ ప్రేమాభిమానాలు చూపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు పిలుస్తారు సార్, తర్వాత ఇస్తారు.
పల్లపోతు ప్రసాదరావు గారు దయచేసి వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా.
నీలా కుమారస్వామి, దయచేసి మిత్రులందరూ కూడా కూర్చోవాల్సి.
సారీ, జి చంద్రశేఖర్ గారు, తర్వాత జి మురళి గారు, చంద్రశేఖర్ తర్వాత జి మురళి గారు, తర్వాత స్వయం ప్రకాష్ గారు, ఆశెట్టి స్వయం ప్రకాష్, తర్వాత జి మురళి గారు, చంద్రశేఖర్ తర్వాత జి మురళి గారు, జిల్లా రమేష్ గారు నెక్స్ట్, గరిపల్లి శ్రీనివాస్ గారు, గరిపల్లి గరిపల్లి శ్రీనివాస్ గారు.